స్మశానానికి మోసుకెళ్తున్న శవాన్ని శ్మశానం ఓ మాట అడిగిందంట. ఏంటో తెలుసా? నీ లగేజ్ ఎక్కడా, నీ ఆస్తులు ఏవి అని అడిగిందంట శ్మశానం. అప్పుడు ఆ శవం ఏం సమాధానం చెప్పిందో తెలుసా? నేను నా ఒంటి మీద ఉన్న వస్త్రములు తప్ప ఒక్క పీచుక పుల్ల కూడా నా వెంట తీసుకొని రావడం లేదు అని సమాధానం చెప్పింది. అప్పుడు శ్మశానం ఏమందో తెలుసా? నీ కోసం నీ వాళ్ళు పెట్టుకునే కన్నీళ్ళే నీ లగేజ్, వాళ్ళు నీపై చూపించే ప్రేమలే నీ ఆస్తి. ఇంకా ఏం కావాలి వాటికన్నా? నీవు బ్రతికున్నన్ని రోజులు ఆస్తులు సంపాదించుకోపోయినా పర్వాలేదు, కానీ నలుగురిలో మంచి పేరును సంపాదించుకో. అవే నిన్ను చిరకాలం గుండెల్లో గుర్తుండిపోయేలా చేస్తాయి. నా మాట మీకు నచ్చినట్టయితే తప్పకుండా మీ వాళ్ళతో షేర్ చేసుకోండి.